అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీరంగం మాధవి గారి గుర్తైన కమలం పువ్వు గుర్తుకి మీరు అమూల్యమైన ఓటేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాం. మంత్రి గారు కొత్త కాదు, ఇక్కడ 2 సంవత్సరాల నుంచి మంత్రి గారు ఇక్కడనే పనిచేస్తున్నారు. ఎక్కడా చూసినా ఎలాడో నేను ఈ గ్రామంలో ఈ ఏరియాలో ఒక వారం 10 రోజుల నుంచి తిరుగుతాను, ఎక్కడ చూసినా బురద చెత్త చెదారం తెరపై ఉంది. మంత్రి గారికి తెలియదా? మంత్రి గారు పదే పదే ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చారు. ఎన్నికల తర్వాత మరి 2 సంవత్సరాల నుంచి చేయని అభివృద్ధి ఇప్పుడు ఎందుకు చేస్తారు అంటాడు. ఓట్లు వస్తున్నాయి కాబట్టి మన లాంటి వాళ్ళని గుర్తించే పరిస్థితి ఉంది. ఓట్లు తర్వాత మంత్రి గారు మళ్ళీ ఇటు వచ్చేది కూడా లేదు. ఎందుకంటే మంత్రి గారు కూడా ఒక డౌట్ వచ్చింది, ఓడిపోతాను అనే భయం ఒకటి వాళ్ళకి వచ్చింది. ఎట్లా ఏ పథకాలు ఇంతవరకు కూడా రాష్ట్రంలో చెప్పడానికి ఏమి లేక వ్యక్తిగత విమర్శలు చేయడం తప్పితే ఈనాడు రాష్ట్ర మంత్రి ఇక్కడ పాలేరు నియోజకవర్గం నుంచి గెలిచిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఎలాంటి అభివృద్ధి చేసే పరిస్థితి లేదు. కాబట్టి వ్యక్తిగత విమర్శన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొన్ననే మన ఏదులాపురం ఏరియాలో ఒక పెద్ద మీటింగ్ పెట్టారు. ఆయన చెప్పిండు, ఇక్కడ కాంగ్రెస్ ఏం లేదు, ఆఖరికి కమ్యూనిస్ట్ పార్టీలని ఆయనకై ఆయనే ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయని చెప్పిండు తప్పితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తిరిగే వాళ్ళందరూ కూడా పైరవ కాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారు? 2 సంవత్సరాల నుంచి ఇక్కడ అనేక రకాలైన కేంద్ర ప్రభుత్వం మొన్ననే పంచాయతీ ఎన్నికలు జరిగినాక కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన కొన్ని 350 కోట్ల రూపాయలు రిలీజ్ చేసే డబ్బులు పట్టణ ప్రజలు కూడా పట్టణ అభివృద్ధి కోసం కూడా మన ప్రధానమంత్రి ప్రీతం ప్రధానమంత్రి గారు ఈ ఖమ్మం జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు. ఈనాడు కూతవీటునున్న రైల్వే స్టేషను, గతంలో ఉన్న రైల్వే స్టేషను, ఇప్పుడున్న రైల్వే స్టేషన్ చూడండి, బ్రహ్మాండమైన అభివృద్ధి చెందుతుంది, బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. ఈనాడు 6 కేజీల బియ్యంలో 1 కేజీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది, 5 కేజీలు నరేంద్ర మోడీ గారు. ఆనాడు ప్రజలందరూ ఇబ్బంది పడుతుంటే కరోనా టైంలో ప్రజలు ఇంట్లో పక్కింటి వాళ్ళతో కూడా మాట్లాడే పరిస్థితి లేని రోజుల్లో నరేంద్ర మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ దేశంలో ఉన్న 130 కోట్ల ప్రజలకు మొత్తానికి కరోనా ఇండిషన్ చేసి ఆ రోజు ఒకరోజు ప్రధానమంత్రి గారు చెప్పారు, 7-10 సంవత్సరాల వరకు ఉచిత బియ్యం ఇస్తామని చెప్పారు. ఉచిత బియ్యం కానీ ఈ అనేక పథకాలు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన తప్పితే ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఈ ఉత్తుత్త మాటలు తప్పితే ఎలాంటి అభివృద్ధి లేదు. ఈనాడు పల్లెటూర్ల కన్నా అన్యాయంగా ఇవాళ ఈ తెలంగాణ నగరం నాయుడుపేట కనబడుతుంది. పల్లెటూర్ల కన్నా అన్యాయంగా ఇక్కడ చూస్తే ఏం లేదు. ఎన్నికల టైంలో ఈ నాయకులు జేబులో వేసుకోవడానికి తప్పితే అభివృద్ధి చేసే పరిస్థితి లేదు. కాబట్టి బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన మనం అందరం కూడా బీజేపీకి ఓటేసి నరేంద్ర మోడీ గారిని బలపరచవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ శ్రీరంగం మాధవి గారు ఇక్కడ లోకల్గా రేపు భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వ పథకాలను మనకు అందించడానికి మంచి అవకాశం. విజ్ఞానవంతురాలు, ఇక్కడ మనకి అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి మనందరం కూడా 11వ తారీఖున కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. సీరియల్ నెంబర్ 4వ నెంబరు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మన మాధవి గారిని గెలిపించాలి. ఎందుకంటే ఇంతకుముందు చూసిన అంగు ఆరుబాటంగా జెండాలు పెట్టుకొని అటు ఇటు గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఏం చేసింది టీఆర్ఎస్? జేబులు నింపుకోవడం తప్ప ఇంకోట్లేదు. 2 సంవత్సరాల నుంచి ఈ మంత్రి గారి పనంతా కూడా ఎక్కడ స్థలాలు కనబడ్డా కబ్జాలు చేయటం తప్పితే ఏం లేదు. ఈ ఏదైతే ఏదులాపురం మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున గవర్నమెంట్ స్థలాలను ఎన్ని ఆక్రమించుకోవటానికి ఇక్కడ వాళ్ళు ఒక పెద్ద ప్రణాళిక మొదలుపెట్టారు. వాళ్ళు వాడగొట్టడమే మన భారతీయ జనతా పార్టీ ఆలోచన. వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు కార్యకర్తలు తక్కువ ఉన్నారని. కార్యకర్తలు కాదు, ఆల్రెడీ ఫిక్స్డ్ అయ్యారు. కమలం పువ్వు గుర్తుకు ఒకసారి అవకాశం ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీని చూశారు, టీఆర్ఎస్ చూశారు, భారతీయ జనతా పార్టీకి మంచి అవకాశం ఉంది. మీరందరూ కూడా సపోర్ట్ చేయాల్సి కోరుచు కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.